మా మేనత్త మనవడిది ఈరోజు బర్త్డే ఉంటే ఇంటికైతే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మా అక్క కొడుకు మా అమ్మ వాళ్ళని డ్రాప్ చేసి వచ్చాడు. ఆ తర్వాత మమ్మల్ని తీసుకోవడానికి వస్తే మా బుడ్డోడు చూడండి, నేనొస్తా నేనొస్తా అని ఏడుస్తున్నాడు. యాక్చువల్లీ ఇంకా మా మరిది డ్యూటీ నుంచి రాలేదు, వచ్చిన తర్వాత వస్తాము అన్నారు. సో మేము వెళ్తుంటే ఇలా ఏడుస్తున్నారు. వీళ్ళంతా మా నాన్న సైడ్ బంధువులు అనమాట. సో నేనైతే ఎన్నోసార్లు వీళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఎప్పుడు రాలేదు. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత వీళ్ళ ఇంటికి వెళ్ళాము. ఈ బ్లేజర్ వేసుకున్న బాబే మా మేనత్త మనవడు అనమాట. సో ఇంకా అయితే అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తర్వాత కలుస్తూ ఉంటాను కదా. వీళ్ళంతా మా నాన్న సైడ్ వాళ్ళనమాట. సో మీ వీడియోస్ చూస్తామన్నందుకు నాకు మస్తుగా హ్యాపీ అనిపించింది. ఇంకా కాసేపు వాళ్ళతో మాట్లాడిన తర్వాతకి ఇంకా డిన్నర్లోకి వస్తే చికెన్ బిర్యానీ, అలాగే చికెన్ ఫ్రై, ఇంకా రోటీ పెట్టారు, అలాగే ఇంకా దహి అనమాట. మా పిల్లలకైతే ఇస్తే తినలేదు, ఇంకా మా బుడ్డోడికైతే నేను తినిపించాల్సిందే. ఇంకా బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంటికి వస్తున్న మధ్యలోనే ఫుల్ వర్షం. మరి మీ సైడ్ కురిసిందో లేదో.